హాయ్ బ్రో, అంటే మనం చూస్తున్నాము మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు ఒక మారుమూల గ్రామానికి కరెంటు తెచ్చాడు.
ఆయన
సో ఎలా అనిపిస్తుంది
bro? First time bro, Alluri జిల్లా అనంతగిరి మండలంలో మన ఒక తండాలో, మారుమూల కొండ తండాలో, అంటే ఎవరు పట్టించుకోని తండాలో పవన్ కళ్యాణ్ గారు అసలు విద్యుత్ తెప్పించడం అనేది హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఈ మధ్య రాజకీయ నాయకులు ఏంటంటే భయ గెలిచినామా, డబ్బులు సంపాదించినామా, పక్కకి వెళ్ళిపోయినా తప్ప ఎవరైనా ప్రజల గురించి ఎవరైనా పట్టించుకున్నారా? First time power star Pawan Kalyan ఆయన ఒక్కటేసారి ఒక్కటే అన్నాడు, గెలిచినప్పుడు నేను చూపిస్తాని. ప్రతిరోజు ప్రతి క్షణం కష్టపడుతున్నాడు ఒక తండాకి బ్రో. అసలు ఎవరు పట్టించుకోరు, కరెంటు ఉండదు, రోడ్డు ఉండదు, ఏముండదు, చాలా కష్టం ఉంటుంది. తండాలో కష్టం ఎలా ఉంటుందో తండా వాసులు గెలిస్తే బ్రో ఆ బాధలు, ఆ రోడ్లు. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒక పది నిమిషాలు కరెంట్ లేకపోతే చీని అమ్మ కరెంట్ పోయింది ఏందరా అని పిచ్చి పిచ్చి లేస్తుంది. అండ్ ఒక క్షణం ఛార్జింగ్ లే ఫోన్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది. అలాంటి తండాకి కరెంట్ తెప్పించినంటే ఎంత గ్రేట్ బ్రో. అసలు ఎవరైనా పట్టించుకుంటారా బ్రో? అది బ్రో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎందుకురా ఇష్టం అంటే ఎందుకు ఇష్టం బ్రో. అండ్ మొన్న కూడా మన పంట నష్టం వస్తే మొన్న ఫంక్షన్ ఉండే, అల్లు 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 సిరీస్ ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్ పోకుండా పంట పొలాలకు వెళ్ళి రైతుల కష్టాలు అంటే వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు ఏం చేస్తారో అలాంటి కష్టాలు కనుక్కున్నారు మన ఎవరో ఒకటే ఒకడు power star Pawan Kalyan bro. ఇంకెవరున్నారు bro ఇలాంటి ఇలాంటి రాజకీయ నాయకులు? నేనైతే నా లైఫ్లో ఈ నేను twenty years bro, twenty ఇయర్స్లో ఇలాంటి రాజకీయ నాయకుని చూడలే. ఒక్కడే ఒక్కడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్
అంటే మనం చూస్తున్నాం బ్రదర్, అంటే మారుమూల గ్రామాలని కాదు కదా సిటీలనే పట్టించుకోరు, అలాంటిది ఎక్కడో కొండల మధ్యలో ఉన్న తాండని పట్టించుకున్నారు కళ్యాణ్ గారు. అంటే వేల కిలోమీటర్ నుంచి కరెంటు సరఫరా చేస్తున్నారు. ఏం చెప్తారు దీని గురించి?
బ్రో. ఇప్పుడు అక్కడ ఒక తండా ఉంది బ్రో, తండాలో కొంతమంది ఉన్నారు బ్రో. వాళ్ళకు వెలుగు లేకుండా వెలుగు ఇచ్చినంటే అసలు ఆ దేవుడు చూపించిన మార్గం కాదు బ్రో. పవర్ స్టార్ వెనక హనుమాన్ ఉన్నాడు బ్రో. ఎందుకంటే అలాంటి ఊర్లకి పట్టి అసలు సిటీలోనే ఎవరు పట్టించుకోరు, పల్లెటూరు పట్టించుకొని కష్టపడి చేస్తున్నంటే అది కదా బ్రో రాజకీయ నాయకుల లక్షణాలు అంటే ఇదే కదా బ్రో. డబ్బులు కాదు బ్రో, అసలు వాళ్ళకి సేవ ఇంపార్టెంట్. వాళ్ళు వేల మంది అరే మా కరెంట్ వచ్చిందని వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుంది బ్రో అంటే ఒక అంటే ఆ ఫీలే వేరుంటుంది బ్రో. ఇలా ఇలాంటి రాజకీయ నాయకులు కావాలా మనకు ఏపీకి పక్కా C M power star Pawan Kalyan అంతే బ్రో. నెక్స్ట్.